నమస్తే అండి. ఈరోజు కథ నేర్పరి. కమలాపురం రాజదర్బారులో మంత్రి సహాయకుడి కొలువుకు పోటీ నిర్వహించారు. అందులో పాల్గొని అనంతుడు ఆనందుడు చివరి దశ వరకు చేరుకున్నారు. తర్వాత పోటీ దేవాలయం కోనేరు దగ్గర ఉంటుందని ప్రకటించాడు మంత్రి. ఏ పోటీ నిర్వహిస్తారో అనే ఆసక్తితో ప్రజలందరూ అక్కడికి చేరుకున్నారు. కాసేపటికి భటులు రెండు పెద్ద పెద్ద బాణలు కోనేరు దగ్గర పెట్టారు. పోటీదారులు ఇద్దరూ కూడా పోటీకి సిద్ధంగా ఉన్నారు. మంత్రి వారికి చెరో జల్లెడను ఇచ్చి, వీటితో మీరు నీటిని పట్టి గట్టునున్న ఆ బాణను నింపాలి, ముందుగా నింపిన వారే విజేత అని చెప్పాడు. అది విని అనంతుడు ఆనందుడితో సహా అక్కడ ఉన్న వాళ్ళంతా విస్తుపోయారు. జల్లెడతో నీళ్లు పైకి తీసేలోపే రంధ్రాల్లోంచి బయటకు వచ్చేస్తాయి కదా, మరి బాణలు నిండేదెప్పుడు అని అందరూ అనుకోసాగారు. పోటీ మొదలవ్వగానే అనంతుడు జల్లెడతో నీళ్లు తీసుకెళ్లి బాణలో పోయసాగాడు. కాని ఎంత ప్రయత్నించినా ఒకటి రెండు బొట్లే బాణలో పడుతున్నాయి. ఆనందుడు మాత్రం జల్లెడ చేతిలో పట్టుకుని కోనేరులో ఈత కొడుతున్నాడు. ప్రజలంతా అనంతుడు పడుతున్న శ్రమను చూసి బాణ నింపలేకపోయినా ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి తనే గెలుస్తాడు అనుకున్నారు. కొంత సమయం గడిచాక ఆనందుడు ఈదడం ఆపేసి జల్లెడతో నీళ్లు బాణలో పోయడం ప్రారంభించాడు. ఇప్పుడు అతని జల్లెడ నుంచి నీరు బయటకు కారిపోవటం లేదు. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. కాసేపటికి అతని బానంతా నిండింది. ఇదెలా జరిగిందో పరిశీలించిన మంత్రి ఆనందుడిని విజేతగా ప్రకటించాడు. అక్కడున్న వాళ్ళందరికీ ఆనందుడు బాణ ఎలా నింపాడు అన్న సందేహం కలిగింది. అప్పుడు ఆనందుడు, జల్లెడతో బాణను నింపటం అసాధ్యం, అందుకే కోనేరును ముందు పరిశీలించాను. దేవాలయం పక్కనే ఉండటంతో భక్తులు వేసిన నాణాలు అందులో ఉన్నాయి. ఈత కొడుతూ వాటిని జల్లెడలో వేసుకున్నా. దాంతో జల్లెడ అడుగు భాగమంతా వాటితో నిండింది. తర్వాత దాంట్లో నీళ్లు నింపి బాణలో పోశాను అని చెప్పాడు. ప్రజలంతా అతని తెలివికి సమయస్ఫూర్తికి మెచ్చుకున్నారు. చురుకైన సహాయకుడు దొరికాడని మంత్రి సంతోషంగా ఆనందుణ్ణి తీసుకుని రాజదర్బారుకు బయలుదేరాడు. కథ సమాప్తం.